Welcome to Politikos media. Anakapalli జిల్లాలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. నర్సీపట్నానికి సమీపంలో ఉన్నటువంటి కోటవురట్ల మండలంలోని కైలాసపట్నంలో ఓ వ్యవసాయ క్షేత్రంలో మందుగుండు సామాగ్రి తయారు చేస్తున్న ఓ చిన్న పరిశ్రమ వద్ద భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో 8 మంది మృతి చెందారు. మరో 8 మంది ప్రస్తుతం విశాఖపట్నం అలాగే నర్సీపట్నం ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం మనం ఈ ఏదైతే ప్రమాదం జరిగిన ప్రదేశంలో ఉన్నాం. సో ఇక్కడ మనం చూడొచ్చు, ప్రమాద దాటికి ఏ విధంగా ఈ ప్రాంతం అంతా చిన్న భిన్నం అయిపోయిందో మనం చూడొచ్చు. వారు రోజు నిత్యం చేసే పనే, కానీ ఇటువంటి ప్రమాదం జరుగుతుందని తామంతా విగత జీవులుగా మారిపోతామని ఊహించి ఉండరు. ఆదివారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదానికి గల కారణాలపై అధికారులు ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఇప్పటికే అగ్నిమాపక శాఖ డీజీ కూడా ఈ ప్రాంతాన్నంతా పరిశీలించారు. పరిశీలించి ప్రమాదానికి గల కారణాలను అంచనా వేస్తున్నారు. అయితే ఏదైతే వీరు బాణాసంచాలో వినియోగించే మందు ఏదైతే ఉంటుందో ఈ మందు అంటే ఈ గొట్టాల ద్వారా కూరుస్తూ ఉంటారు. సో ఆ అధిక ఒత్తిడి కలగడం వల్లనే ఈ ప్రమాదం జరిగిందని ప్రాథమికంగా అధికారులు అయితే అంచనాకు వచ్చారు. సో ఇప్పటికే ఈ ప్రాంతాన్ని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత, ఇతర ఎంపీలు, ఎమ్మెల్యేలు సందర్శించారు. అలాగే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారికి పరామర్శించి వారికి ధైర్యాన్ని కూడా చెప్పారు. సో అయితే ఈ ప్రమాదానికి సంబంధించి ఈ కైలాసపట్నానికి కిలోమీటర్ దూరంలో విజయలక్ష్మి ఫైర్ వర్క్స్ పేరిట ఈ బాణసంచా తయారీ కేంద్రం నడుపుతున్నారు. సో ఇక్కడ ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో ఈ మంటలను చూసి తేరుకునే లోపే పేలుళ్ళు సంభవించాయి. ఈ మందుగుండు సామాగ్రి నిల్వలు తయారీకి కేటాయించిన 3 షెడ్లు ధ్వంసమయ్యాయి. మనం చూడొచ్చు ఈ షెడ్లు ఇవన్నీ కూడా మనం ఇప్పుడు చూస్తున్న ప్రాంతం అంతా కూడా షెడ్లలో ఉంటాయి. ఈ గోడలు ఇవన్నీ కూడా ఈ పేలుడు దాటికి మొత్తం చాలా దూరం వరకు ఎగిరిపడ్డాయి. ఇదంతా స్తంభాలు, ఈ పైన ఉన్నటువంటి పెంకులు, ఈ గోడలు అన్నీ కూడా మొత్తం కూలిపోయిన పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చు. ఏదైతే ఈ శిథిలాలు, ఇటుకలు దాదాపు 300 మీటర్ల దూరం ఎగిరి పడ్డట్టుగా గ్రామస్తులైతే అనుకుంటున్నారు. అయితే ఈ షెడ్డులో బాణసంచా తయారీలో నిమగ్నమైన కార్మికులు ఎవరైతే ఉన్నారో దాడి రామలక్ష్మి, పురం పాప, గుప్పిన వేణుబాబు, సేనాపతి బాబురావు, హేమంతులు ఇప్పుడు ఇదే ప్రదేశంలో నిన్న చనిపోయారు. అయితే వీరి మృతదేహాలు కూడా గుర్తుపట్టలేని విధంగా ఉన్నాయి. సో ఈ ఘటనా స్థలానికి అర కిలోమీటర్ దూరంలో పొలం పనులు చేసుకుంటున్న కొందరు రైతులు ఈ భారీ పేలుడు శబ్దాన్ని విని హుటాహుటిన పరిగెట్టుకుని వచ్చారు. అసలు ఈ ప్రాంతం అంతా కూడా పక్కనే సెలయేరు, గెడ్డవాగు, చుట్టూ పచ్చని పొలాలు, అంత ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇంత ఆహ్లాదకరమైన వాతావరణం, ఇంతటి భారీ పేలుడు సంభవించడం ఇదంతా ఈ గ్రామస్తులను తీవ్రంగా కలిచివేసింది. మనం చూస్తున్న విజువల్స్లో ఈ మొత్తం ఏదైతే ఈ బిల్డింగ్లా అంటే ఈ చిన్న చిన్న షెడ్లా ఉన్నాయో ఈ షెడ్లు అన్నీ కూడా పైకప్పులు అన్నీ కూలిపోయి ఉన్నాయి. ఈ పైపులు మనం చూస్తున్న ఈ పైపులన్నీ కూడా ఫైర్ ఏదైతే అగ్ని ప్రమాదం ఎప్పుడైనా జరిగితే మంటలను ఆర్పేందుకు ఈ ఫైర్ సంబంధించిన వాటర్ వెళ్ళేందుకు ఈ పైపులు ఇవన్నీ కూడా. కానీ వీటిని ఈ ఫైర్ అంటే ఈ మంటలను ఆపడానికి ఎవరు వచ్చి స్విచ్ చేస్తారు, ఎవరు వచ్చి పైపులు ఓపెన్ చేస్తారు? మొత్తం అందరూ ఇక్కడ పనిచేస్తున్న వారంతా కూడా ప్రాణాలు కాపాడుకునేందుకు కొందరు పరిగెట్టగా, కొందరు ఇక్కడే విగత జీవులుగా పడిపోయి చనిపోయిన పరిస్థితి అయితే ఉంది. సో ఈ ప్రాంతం మనం చూస్తున్న ఎంతో హృదయ విదారకరంగా ఉంది. ఎందుకంటే పొట్టచేత పట్టుకొని ఈ కూలి కోసం ఈ అనకాపల్లి జిల్లాలోని కోటవురట్ల గ్రామానికి చెందిన <clears throat> మహిళలు, అలాగే తుని సామర్లకోట ప్రాంతానికి చెందిన మహిళలు కూడా ఇక్కడ ఎక్కువగా పనులు చేస్తుంటారు. మొత్తం ఈ ప్రమాదంలో అయితే 16 మంది ఉన్నట్లుగా ప్రస్తుతానికైతే గుర్తించారు. సో ఎంతో కొంత ధైర్యం చేసుకొని కొనూపిరితో కొట్టుకుంటున్న కొందరిని <clears throat> అధికారులు హుటాహుటిన స్థానికులు స్థానిక ఆసుపత్రి తీసుకెళ్ళి వారిని జాయిన్ చేశారు. సో వారంతా ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మనం చూడొచ్చు ఇదంతా కూడా ఈ ఏదైతే ఈ అగ్నిమాపక శాఖ ఇదంతా కూడా ఈ మంటలను ఆర్పింది. ఇది మనం చూస్తున్న ప్లేస్ ఏదైతే ఉందో ఇక్కడ కొన్ని కోళ్లను పెంచుతున్నారు. ఇదంతా వ్యవసాయ క్షేత్రం అనమాట. మనం చూడొచ్చు గ్రిల్స్, కొన్ని కోళ్ళు కూడా చనిపోయిన పరిస్థితి. గ్రిల్స్లో ఏవైతే కోళ్ళను పెంచుతున్నారో అవన్నీ కూడా బయటికి వెళ్ళలేక అదే పంజరంలో కాలి బూడిదైపోయి ఉన్నాయి. ఇదంతా కూడా ఏదైతే చిచ్చుబుడ్డి ఇవన్నీ కూడా మందుగుండు సామాగ్రి ఇవన్నీ ఇక్కడ పెట్టారు. పక్కనే ఈ షెడ్లో వీటిని కూరి కొన్ని సామాగ్రి కూడా ఈ పండగల సమయంలో పేల్చేందుకు కొన్ని సిద్ధం చేసి ఉన్నారు. అవి కూడా పూర్తిగా ధ్వంసమై కాలిపోయిన పరిస్థితి ఉంది. పేలుడు దాటికి పక్కనున్న చెట్లు ఇవన్నీ కూడా పూర్తిగా కాలిపోయాయి. మనం చూడొచ్చు, ఇక్కడ ఉన్న కొబ్బరి చెట్లు అన్నీ కూడా పూర్తిగా కాలిపోయిన పరిస్థితి అయితే ఉంది. అగ్నిమాపక శాఖ అధికారులు అయితే పూర్తిగా ఈ ఎంత నష్టం జరిగింది అనే విషయాలను అంచనా అయితే వేస్తున్నారు. ఈ ఫైర్ సేఫ్టీకి సంబంధించి అన్ని ప్రికాషన్స్ ఉన్నాయని అయితే అధికారులు చెప్తున్నారు. ఈ ఏదైతే ఈ కేంద్రం నిర్వాహకం సంబంధించి ఆ కేంద్రం లైసెన్స్ కూడా వచ్చే ఏడాది వరకు ఉందని అధికారులు అయితే చెప్తున్నారు. కానీ ఇంతటి విషాద ఛాయలు ఈ జిల్లాలో ఇక్కడ అలుముకోవడం ఒకంత ఈ గ్రామస్తులను తీవ్ర ఆవేదనకైతే గురి చేస్తుంది. సో మనం ప్రస్తుతం మన దగ్గర కొందరు గ్రామస్తులు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సో మనతో స్థానికులు ఈ గ్రామానికి చెందిన యువకుడు ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి, ఏం జరిగింది?
మేము ఫంక్షన్‌కి వెళ్ళొస్తున్నాం తిమ్మాపురం నుంచి. జగ్గంపేటలో ఉన్నాం. జగ్గంపేటలో ఉన్న తర్వాత పెద్ద భూకంపంలో సౌండ్ వచ్చింది. ఉరుములు అనుకున్నాం మేము ఫస్ట్. సేకే ఉన్నట్టు వచ్చింది. వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చాం. ఇక్కడ రాగానే పొగ వచ్చేస్తుంది. అయితే ఇక్కడ ఏదో ఫైర్ ఉంది కదా, ఇక్కడ ఏదో అగ్గడిపోయిందని మేము అటు నుంచి ఇలా వస్తున్నాం అనమాట. వస్తే కాలిపోయిన వాళ్ళు పరిగెట్టి వచ్చారు. వారికి వాళ్ళకి మనుషులు ఇంకా వాళ్ళకి తొక్కలు గిక్కలు ఊడిపోయి అనమాట.
మనుషులే.
అరిచేస్తున్నారు. అరిచేస్తుంటే అప్పుడు అరిటాకులు కోసాం. అరిటాకులు కోసి అక్కడ పడుకోబెట్టాం. పడుకోబెట్టిన తర్వాత లోపలికి వచ్చాం. వచ్చిన తర్వాత ఇక్కడ శవాలు ఉన్నాయి. మేము వచ్చిన తర్వాత మళ్ళీ పేలిపోయాయి. మళ్ళీ వెనక పారిపోయాం. మళ్ళీ పేలిపోతున్నాం, ఇంకా మందు కూడా సంబంధం ఉందని వెనక పారిపోయాం. పారిపోయిన తర్వాత ఇప్పుడు పావుగంట పోయిన తర్వాత వచ్చాం. అప్పుడు కొద్దిగా ఫైర్ ఇంజిన్ అవన్నీ వచ్చాయి. అప్పటికి మేము ఈ పావు గంటలో ఇవన్నీ వస్తే వచ్చిన తర్వాత వాళ్ళు ఉన్న ధైర్యంతో మళ్ళీ వెళ్ళాం. వెళ్ళిన తర్వాత శవాలు ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి, ఒక ఆయనకైతే తలది పక్కన పడిపోయి ఇలా ఉన్నాయన్నమాట. చూసాం. అప్పుడు చూసిన తర్వాత మా వాడు ఒకడు రాజు అని అక్కడ ఉన్నాడు. ఉన్న తర్వాత అక్కడికి తెలివి లేదు, షెడ్లోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ పని చేసేవాడే షెడ్లోకి వెళ్ళిపోయాడు.
ఇక్కడ పనిచేస్తుంటారు అతను.
వెళ్ళిపోయిన తర్వాత ఏంటో ఏమైందంటే ఇప్పుడు దాకా నాకు తెలియదు, నీళ్ళు కొట్టాం వాడికి. లేచేటప్పుడు లేచిన తర్వాత ఇలా ఫైర్ అయిపోయింది, ఈ షెడ్ తూలిపోయిన అక్కడికి అన్నాడు. తూలిపోయినంటే ఎస్ఐ గారు వచ్చారు. ఎస్ఐ గారు వచ్చి ఎంతమంది పని చేస్తారో అన్నీ ఆయన దగ్గర రాసుకున్నారు. రాసుకున్న తర్వాత నువ్వు హాస్పిటల్కి వెళ్ళిపో అని పంపించారు అనమాట. అంబులెన్స్ ఎక్కించారు అనమాట.
ఏం తయారు చేస్తుంటారు జనరల్గా ఇక్కడ?
మందు కూడా సామాను అండి మొత్తం అన్నీ, ఇంకా అన్ని రకాలు.
అన్ని రకాలు. నిన్న ఎంతమంది పనిచేస్తున్నారు?
16 మంది అండి.
16 మంది పనిచేస్తున్నారు. మొత్తం 8 మంది చనిపోయారా?
8 మంది చనిపోయారు,
మిగతా వాళ్ళందరికీ గాయపడ్డారు.
గాయపడ్డారు. అంటే మేము చూసిన వాళ్ళు అయితే హెవీ సీరియస్. మేము ఉండగా ఒక ఆవిడ చనిపోయింది అక్కడ. ఆవిడ ఎలాగంటే అప్పుడు దాకా బాగానే ఉంది, కాలిపోలేదు. ఒళ్ళో పెట్టుకున్నాడు అలా ఆయన. పెట్టుకున్న తర్వాత అమ్మ లెగు అంబులెన్స్ వస్తుంది అన్నాడు. అప్పుడు దాకా బాగానే ఉంది ఆవిడ. ఈ హార్ట్ అటాక్ వచ్చింది ఏమో తెలియదు, టక్కుమని బుర్రలో అవ్వాల్సింది.
అయ్యో,
ఆవిడ మేము ఉండగానే చనిపోయింది ఆవిడ.
ఎక్కడ ఇందులో పనిచేస్తున్న వాళ్ళంతా ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు?
మా ఊరు నలుగురండి, కైలాసపట్నం వాళ్ళు. మిగతా వాళ్ళు రాజుపేట ఒకరు, చౌడువాడ ఒకరు, భీములపట్నం ఒకరు, సామర్లకోట ఒకరు, 8 చనిపోయారు.
ఓకే. మామూలుగా రెగ్యులర్గా అయితే ఎంతమంది పనిచేస్తుంటారు డిమాండ్ ఉన్న టైంలో?
డిమాండ్ అంటే ఒక 20-30 మంది అంతే.
30 పనిచేస్తారు.
ఓకే. అంటే నిన్న ఆదివారం కదా, సో అందుకని తక్కువగా ఉన్నారా?
మరి తెలియదు మనకి ఇక్కడ ఆదివారం అదని, మరి ఎంతమంది వస్తారో మనకి క్లారిటీ తెలీదు. కానీ మనోడు చెప్పడంతో 16 మంది అని చెప్పాడు.
నేను ఎస్పీ అనకాపల్లి రోహిన్ సిన్హా ఐపీఎస్. నిన్న మనకి ఒక మేజర్ ఫైర్ వర్క్స్ యాక్సిడెంట్ జరిగింది, ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, in which we lost 8 lives. So దానికి సంబంధించి అప్డేట్ ఇవ్వడానికి ఈరోజు మీడియా ఫ్రెండ్స్ అందరికీ ఇక్కడ పిలవడం జరిగింది. సో ఇది accident Vijayalakshmi Ganesh fire works, Kailashpatnam village, Kotavuratla mandal, Payakaraopeta assembly constituency. అక్కడ 12:45 to 1 మధ్యలో ఇది యాక్సిడెంట్ జరిగింది. ఒక పెద్ద సౌండ్ వచ్చింది. ఆ సౌండ్ వైబ్రేషన్స్ మన పోలీస్ స్టేషన్ వరకు కూడా వినపడింది. సో వెంటనే లోకల్ ఎస్హెచ్ఓ కోటవురట్ల రమేష్ గారు along with his team accident site వైపు వెళ్ళిపోయారు, బయలుదేరారు. అక్కడికి రెండు బిల్డింగ్స్ మొత్తం డిస్ట్రాయ్ అయిపోయింది because of the heavy blast and heavy fire. ఆ ప్లేస్కి చాలామంది విలేజర్స్ మన పోలీస్ స్టాఫ్కి కూడా స్టాప్ చేశారు కి అక్కడ వెళ్ళకూడదు సార్, కండిషన్ బాగాలేదు, మీరు వెళ్తే మీకు కూడా డేంజర్ ఉంటుంది, ఆ విధంగా చెప్పడం జరిగింది. కానీ అప్పుడు కూడా I must appreciate the work of SHO Kotavuratla. అతని అప్పుడు కూడా టీంతో పాటు యాక్సిడెంట్ సైట్ దగ్గర వెళ్ళారు. వెంటనే 1 o'clock 1:10 మధ్యలో అతను రీచ్ అయ్యారు విదిన్ 20 మినిట్స్. ఫస్ట్ అంబులెన్సెస్ అందరికీ కాల్ చేసేసి పిలిచారు. మన local CHC and area hospital Narsipatnam నుంచి 4-5 ambulances within 30 to 40 minutes టైంలోనే రీచ్ అయింది. అక్కడ టోటల్ 8 ఇంజర్డ్ పర్సన్స్కి police help, local villagers help, revenue help, fire department హెల్ప్తో పాటు షిఫ్ట్ చేయడం జరిగింది టు సిహెచ్సి కోటవురట్ల. అక్కడ నుంచి ఎవరెవరికి పెద్ద ఇంజరీస్ వచ్చింది వాళ్ళకి కేజీహెచ్ హాస్పిటల్ విశాఖపట్నం షిఫ్ట్ చేయడం జరిగింది. ఆ డిసీజ్ పర్సన్స్కి కూడా వెంటనే మనం అక్కడ సీన్ శానిటైజ్ చేసేసి ఇన్వెస్టిగేషన్ త్వరగానే కంప్లీట్ చేసి ఫ్యామిలీ మెంబర్స్ని ఇంటిమేట్ చేయడం జరిగింది. ఐడెంటిఫికేషన్ అయిన తర్వాత ఆల్ 8 డెడ్ బాడీస్ మనం రెస్పెక్ట్ఫుల్లీ ఏరియా హాస్పిటల్ నర్సీపట్నంకి ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది for post mortem, inquest and other formalities. ఈ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా వెంటనే ఇంటిమేషన్ చేయడం జరిగింది. And I would like to thank media friends also. వాళ్ళు కూడా క్విక్గానే రెస్పాండ్ అయ్యి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఇన్ఫర్మేషన్ త్వరగానే వెళ్ళింది కాబట్టి we did not face any problem in intimating to the family members of the deceased.
Ugadi తర్వాత నుంచి చుట్టుపక్కల గ్రామాల్లో పలు పండగలు ఉండడం నేపథ్యంలో దానికి సంబంధించిన మందుగుండు సామాగ్రి ఏర్పాట్ల విషయంలో వీరంతా కూడా కూలీలంతా కూడా పనిచేస్తున్నట్లుగా స్థానికులు చెప్తున్నారు. ఈ నెల రోజులుగా తీవ్రంగా రాత్రి పగలు కూడా ఇక్కడ పనిచేస్తున్నట్టు స్థానికులు అయితే చెప్తున్నారు. ఏదైతే ఘటన జరిగిన నిన్న ఆదివారం ఉందో కేవలం 16 మంది మాత్రమే ఇక్కడ విధులు నిర్వహిస్తున్నారు. అందులో 8 మంది చనిపోగా మిగతా 8 మంది వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారని స్థానికులు చెప్తున్నారు. ఏదైనప్పటికీ ఈ వార్త అనేది ఏదైతే ఈ విధ్వంసాన్ని చెప్పుకోవచ్చు, ఇది చాలా దురదృష్టకరం. ఎందుకంటే భూకంపం వచ్చిన అంత శబ్దంతో పాటు ఇదంతా కూడా అదిరిందని అయితే స్థానికులు చెప్తున్నారు. ఇది ఇక్కడ గ్రౌండ్ రిపోర్ట్. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, అనకాపల్లి జిల్లా కోటవురట్ల గ్రామం నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.